అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం kasi లో ఉన్నటువంటి గంగాదిత్యుడు గురించి తెలుసుకుందాము. గంగాదిత్యుని దర్శనము వలన గంగా స్నానము చేత ఎలా పరిశుద్ధుడు అవుతాడో అలాంటి ఫలితమే వస్తుంది. డొట్ పూర్వము గంగానది స్వర్గలోకం నుంచి భూమి మీదకు భగీరథుడు తీసుకుని వచ్చినప్పుడు గంగను ప్రార్థించడం కోసం సూర్యుడు భూమి మీదకు దిగివచ్చి గంగకు ఎదురుగా నిలబడి ప్రార్థన చేశాడు. గంగని ఎవరైతే ఉపాసిస్తున్నారో వారందరికీ సూర్యుడు కూడా వరములు ఇస్తున్నాడు. varanasi నందు గంగాదిత్యుని స్తుతించే వారికి ఎటువంటి దుర్గతులు కలగవని కాశీఖండంలో చెప్పబడింది. ఈసారి మీరు kasi కి వెళ్ళినప్పుడు తప్పకుండా గంగాదిత్యుని దర్శించండి. ఈ గంగాదిత్యుడు నేపాలి ఘాట్లో ఉన్న పశుపతినాథ్ ఆలయం దగ్గర ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.